హాయ్ ఫ్రెండ్స్, చూసారా అండి మా మనవరాలు ఎలా చూస్తుందో టీవీ. ఐదు నెలలే ఉందండి. అగో ఎంత చిన్న పుట్టుకి ఉంది. టీవీ పెడితే చాలు, ఆ ఫోన్ చూస్తే టీవీ చూస్తే ఓయమ్మ వదలనే వదలదు. అగో రెప్ప కొట్టకుండా ఎలా చూస్తుంది చూడు, ఎట్లా చూస్తుంది చూడండి. అగో మా మనవరాలు చిన్నది, అగో ఐదు నెలలే ఉంది. టీవీ పెడితే ఫోన్ చూస్తే అట్లా చూస్తూ ఉంటుంది, ఏడుపు కూడా మానేసి. అదిగోండి ఎట్లా చూస్తుంది చూడు సినిమా. చిన్నగా పుట్టుకి ఉంది ఆమె, సినిమాలు చూస్తుంది. అగో టీవీ పెడితే. నిజంగా పిల్లలు ఎంత ఫాస్ట్ ఉన్నారు చూడండి. రెప్ప కొట్టకుండా ఎలా చూస్తుంది చూడు. అయ్యో భలే ముద్దొస్తుంది కదా. కానీ టీవీ చూపించడము ఫోన్ చూపించడం మంచిది కాదులేండి. కానీ అది ఐదు నెలలే ఉంది కదా, అగో మేము చూస్తున్నాం అనేసి అది అలా చూస్తూ ఉంది. పిల్లలకి అది అలవాటు చేయడం మంచిది కాదులేండి, ఫోన్లు కానీ టీవీ కానీ ఏదైనాను కొంచెం తెలివి వచ్చేదాకైతే. అదిగోటి తెలివి వచ్చినాక వాళ్ళకి అవన్నీ దూరం పెట్టడమే బెటరు. చిన్నది కదా ఏడుస్తుంది కదా అనేసి అవి టీవీ చూస్తూ ఉంటే ఆ సీ టీవీ చూడండి ఎలా చూస్తుందో సినిమా, రెప్ప కొట్టకుండా చూస్తుంది. దానికి ఏం అర్థమవుతుందో అర్థం కావట్లేదు కానీ అగో ఎట్లా చూస్తుంది చూడు, ఎంత బాగా చూస్తుందో. ఆ ఫైటింగ్ వస్తుంటే ఆ మాటలు వస్తుంటే ఏందా అన్నట్టుగా చూస్తుంది. అగో అక్కడ ఫైటింగ్ వస్తుంది కదా, సినిమా వస్తుందని చూస్తుంది. తల తిప్పి మరీ తల తిప్పి చూస్తుంది చూడండి కనిపించకపోతే. ఆ మెడకాయ అటే తిప్పి. అదిగోండి సినిమా చూస్తుంది.